కోపం అంటే మనకు గుర్తుకు వచ్చేది దుర్వాస మహర్షి. ఆ మహర్షి కోపం కారణంగా పాపం శకుంతల పడరాని పాట్లు పడింది. భర్తతో గడపాల్సిన మధుర క్షణాలు లేకుండా పోయాయి. మనం ఎవరికి ఏమీ ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ కోపంతో ఒకళ్ళ మనసు బాధ పెట్టకుండా ఉంటే చాలు. మనకు కోపం వస్తుంది అని అనిపించినప్పుడు పది నిమిషాలు మౌనంగా ఉంటే చాలు, కోపిష్టి మాటలకు ఆనకట్ట వేయవచ్చు. అందుకే మన నాలుకను కంట్రోల్లో ఉంచుకోవాలి. ఒక మాట మాట్లాడే ముందు ఈ మాట మాట్లాడవచ్చా అని ఆత్మ విశ్లేషణ చేసుకుని మాట్లాడితే ఏ సమస్య ఉండదు. ఏమంటారు? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.